Hi friends, welcome back to our YouTube channel Cute Shruti Yadav. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో సడన్గా అయితే ఒక్కసారిగా గాలులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. చూడండి ఎలా వస్తుందో గాలి అంతా. సో బయట అయితే చెత్త అంతా కొట్టుకొచ్చేసింది, అసలు ఊడ్చినట్టే లేదు. మొత్తం ఇంటి ముందట అంతా చెత్త చెత్తగా ఉంది. సో ఆకులన్నీ కొట్టుకొచ్చేసాయి. వర్షం కూడా పడుతుంది చూడండి లైట్గా. సో కొంచెం కొంచెం వర్షం కూడా పడుతుంది. సో మా హాసి అక్కంచెలు వస్తుంది, వేరే వాళ్ళ ఇంటికైతే ఆడుకోవడానికి వెళ్ళింది. సో నేను కాల్ చేశాను రమ్మని, సో అందుకే వస్తుంది. సో చూడండి వెదర్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది క్లైమేట్ అనేది. సో అక్కడ చూడండి రెయిన్బో ఎంత బాగా వచ్చిందో, చూడటానికి అసలు చాలా అంటే చాలా అందంగా ఉంది. సో వన్ కాదు టూ వచ్చాయి యాక్చువల్, అక్కడ టూ రెయిన్బోస్ ఉన్నాయి. చూడండి నీట్గా కనిపిస్తుంది, ఎంత థిక్గా కనిపిస్తుందో. సో ఇలాంటి టైంలో రెయిన్బో వస్తే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అరే మస్తు ఉందిగా, రౌండ్గా కింద కూడా ఉంటుంది కదా ఇట్లా. బియ్యం పెట్టారు.
సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు, రెండిటి మధ్యలో స్పేస్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. చూడడానికి చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. సో ఇలానే రౌండ్గా ఉంటుంది అనుకుంటా. సో మనకైతే హాఫ్ కనిపిస్తుంది కదా. సో కాసేపటి తర్వాత అయితే గాలి అంతా అసలు ఆగిపోయింది మొత్తం. ఇట్లా ఏంటంటే వెదర్ అంతా ప్రశాంతంగా వచ్చింది. చూడండి మీరే, చూడండి ఎంత బాగుందో మబ్బు కదా, అసలు కలర్ఫుల్గా ఉంది. సో మెరుస్తుంది అసలు, ఏమన్నా ఉందా వ్యూ, అసలు చాలా అంటే చాలా బాగుంది.
సో మళ్ళీ స్టార్ట్ అవుతుంది లైట్గా, మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయింది గాలి అనేది. సో చూడండి అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. సో ఇక్కడ ఇదైతే పడిపోయింది, సో సెట్ చేయాలి మళ్ళీ. సో ఇదేంటంటే పిల్లలు కింద పడకుండా మధ్యలో గ్యాప్ ఉంది, సో ఇది పడకుండా ఇది అడ్డు, బట్ ఊడిపోయింది, సెట్ చేయాలి. సో ఇప్పుడు పెడతా కానీ మళ్ళీ కింద పడుతుందేమో, సో కిందనే ఉంచేద్దాం, సెట్ చేసి పెట్టాలి. సో ఇదంతా సెట్ చేసి మంచిగా పెట్టాలి. సో మళ్ళీ స్టార్ట్ అయింది గాలి. సి చెట్టు ఎలా అవుతున్నాయి. సో బ్యాక్ సైడ్ కూడా. సో నా బ్యాక్ సైడ్ చూడండి, అంతా మబ్బు చిమ్మటి చీకటి లాగా అయిపోతుంది. అటు సైడ్ అయితే మొత్తం చీకటి. అయితే ఇల్లు అయితే ఊడ్చినట్టే లేదు చూడండి. చూడండి డస్ట్ ఎట్లా వచ్చేసిందో, అసలు ఊడ్చినట్టే లేదు ఇల్లు. సో మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలి. తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి చేసుకోవాలి. సో రైస్ పెట్టాలి. సో అంతే.